ఇటు చూపిరా నాకెళ్ళి. హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే కంది చేనుకైతే కలుపుకైతే వచ్చామన్నమాట. ఈ నడమంతా వర్షం పడింది కదా, ఎప్పుడో తీయాల్సింది. కలుపు అయితే విపరీతంగా ఉంది. వేసిన తర్వాత ఇప్పుడే రావటం నేను.
చేనుకి మా ఊరికి చాలా దూరం ఉంటుందండి, అందుకని వేసిన తర్వాత అయితే నేను ఇప్పుడు వస్తున్నాను. అంటే ఆయన అయితే వచ్చి చూసుకొని వెళ్తూ ఉంటాడనమాట. ఇంకా కంది చేను వేసిన తర్వాత పని ఏముంటుంది మనకి, కలుపు ఒక్కటే కదా. దసరా సెలవులు అయితే ఇచ్చారు కదా, అందుకని పిల్లలు కూడా వచ్చారనమాట. ఉదయాన్నే మమ్మల్ని తీసుకొని వచ్చాడు ఆయన. కొంచెం సేపు తీసి పనికైతే వెళ్ళిపోతానని చెప్పి, బాగా కలుపు ఉంది కదా అని కొద్దిసేపు అయితే తీస్తున్నాడు. ఇటుపక్క అయితే సరిగా అయితే మొక్కలైతే రాలేదండి, ఎందుకంటే ఇటుపక్క మొత్తం రాళ్ళ సట్టులాగా ఉంటుందన్నమాట. అదిగాక ఆయన ఫస్ట్లో అట్నుంచి ఎక్కువ కందులు అయితే పోసుకుంటూ వచ్చాడు.
ఎటు నుంచి
ఇటు వచ్చేసరికి అయితే కందులు అయితే కొన్ని ఉన్నాయని చెప్పేసి పతలాగా పోసాడనమాట.
అటు పోతే మీరు
అందుకని చెప్పి ఇటైతే ఎక్కువ మొలవలేదు. అదిగాక రాళ్ళు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట ఇటుపక్క, రాళ్ళల్లో రాలేదు.
అయ్యి అవసరం లేదు. కలుపు అయితే విపరీతంగా ఉందండి. ఇదిగో చూస్తున్నారు కదా, కలుపు అయితే తెగ ఉందన్నమాట. ఇదంతా తీసుకుంటూ వస్తున్నాం సార్లు సార్లు. పిల్లలు కూడా తీసుకుంటూ వెళ్తున్నారు.
అన్నం తినేసి మళ్ళీ అయితే తీస్తామండి, పిల్లలు అన్నానికి అయితే ఉండలేరు కదా.
అరటి పండ్లు అయితే తీసుకొని వచ్చా, తింటారు కదా అని.
నేనైతే వస్తా వస్తా అరటి పండ్లు అలాగే యాపిల్ పండు కానీ తీసుకొని వచ్చాను అనమాట.
ఇదిగో అరటి పండు.
అంటే పిల్లలు ఉన్నారు కదా, తింటారేమోలే మధ్యలో, మళ్ళీ ఆకలైనప్పుడు అని చెప్పేసి తీసుకొని వచ్చాను.
ఆ దూరంగా కనిపిస్తుంది అయితే బీఈడి కాలేజ్ అండి. ఇప్పుడు రన్నింగ్లో లేదనుకుంటా, అందుకే పాడుబడినట్టు అయిపోయింది. పిల్లలు అయితే ఇప్పుడే టిఫిన్ చేస్తున్నారు.
అయిపోయింది కానీ
అయిపోయిందా?
వస్తూ వస్తూ ఇడ్లీ దోశ అయితే కట్టించుకొచ్చుకున్నారండి.
దోశ
పొద్దున్నే కదా అన్నం వద్దులే అని చెప్పేసి అవి తింటున్నారు.
ఏడు పక్క పెట్టు.
6 కాయలు తీసినవా?
6 వరుసలు
ఆడ 6 పట్లు ఆడొచ్చినాయిరా.
అంతే. నువ్వు ఒకటి, అన్నయ్య ఒకటి, నేను ఒకటి, మళ్ళీ నువ్వు ఒకటి, అన్నయ్య ఒకటి, నేను ఒకటి, 6 కదా.
నువ్వు తిన్నావా? తిను. కూర్చొని తింటమేందిరా, అంతేనా తినేది? వాడికి కాళ్ళు వంగవు పెద్దోడికి సరిగా, అందుకని వాడు అలా తింటుంటాడు. కాదు.
నేను
సొంత పనే కదా, కొంచెం సేపు తీసైతే వెళ్దామని పిల్లలు వచ్చారండి.
ఒరే నువ్వు చొక్కా ఎందుకు ఇప్పినావు బాను?
ఏమైంది?
ఇది ఎందుకు మా? ఇది అవసరం లేదు.
ఏది అది అవసరం లేదు, ఇది తీద్దురా. అది ఎవరు అట్ట కొరసేసింది?
దీని అడుగు అడుగు.
అవునా, అయితే
అట్టయితే నేను కూడా పోతే ఇంక తాగు.
ఒరే
ఒరే ఇంకా అదొద్దు కానీ ఇది దిగండి స్వామి.
ఏంది మా? అడుగు.
నేను ముందు ఆడ తీసుకోవాలంటే అదంతా చిరాకుగా ఉంది, అందుకని వేసిన.
ఒరే, అది వచ్చి అబ్బీని కానీ తీరా.
నానే తింటాను.
రే రే,
అది మరి.
బెండది ఇది, పిచ్చి బెండ. ఈ మాండ్లు మాండ్లు అయిపోతాయి.
క్యా వాళ్ళు వాళ్ళు.
జీలా ఏం రేపు కంది కోసేటప్పుడు ఒకవేళ తీయాలన్నా మనము జీల వస్తుంది.
నా మందు ఎప్పుడు కొడతారు దీనికి?
పూతకొచ్చినప్పుడు.
కోత వచ్చినప్పుడు.
అటు తీసినవా సాయి? తీలా.
ఎటు?
ఇటు.
తీసిండే.
ఇదిగో ఈ గజ్జి గజ్జి ముళ్ళది.
గజ్జి గజ్జి లేస్తాయి.
ఇదంతా గజ్జి గజ్జిగా ఉంటుంది అనమాట గడ్డి. ఇది ఒక రకమైన గడ్డి, ముళ్ళులు గుచ్చుకుంటాయి.
గజ్జి లేస్తుంది.
ఇప్పుడైతే ఇదంతా అయితే చాలా బాగా అనిపిస్తుందండి. బాగా ఏపుకు పెరిగి వచ్చేసరికి అయితే మాత్రము మొత్తము ఆవాల మీద పూత ఎలాగొచ్చి కళ్ళకి వచ్చినప్పుడు అయితే వానబడి మొత్తం గారిపోతుంది అనమాట. 3-4 ఏళ్ళ నుంచి ఇంక ఇదే దరువు. అందుకని 2 ఏళ్ళ నుండి అయితే మేము అసలు వేయలేదు. అంతకుముందు ఒక 3 ఏళ్ళు వేసాము కంది, కానీ అసలు పండిందే లేదు. ఇప్పుడైతే బాగుంటది కంది అయితే, పంట అయితే చూడటానికి. అది బాగా పూతకు వచ్చేసరికి మాత్రము మొత్తం ఒక 2 వానలు పడేది, మొత్తం కళ్ళంతా గారిపోయింది. మళ్ళీ కళ్ళకి పెట్టుకొచ్చేది లేదు, ఇంక మళ్ళీ పండేది లేదు. 2 వానలు బాగా అదునులో పడ్డాయంటే మాత్రం ఆ పూతంతా గారిపోయింది, పూత పెట్టుకొచ్చినప్పుడు మాత్రము.
ఆ తమ్ముని చూసి భయపడబాకండి ఎవరు.
అయ్యో.
చికెన్
చంచలాకు భలే ఉంది, కూరకైతే బాగుంటది.
ఏమా?
ఇదిగో మనం ఈనాడు ఇప్పుడు అలా పీగుతా వచ్చింది అదే చంచలాకి. ఆపకుండా వస్తున్నా బాబాను ఎదురు.
ఇదిగో.
సరే.
నేను బతనా.
పోయి తీపో.
అదే ఉంది మంట లేపుకుంటా పోతే ఇది పెట్టా.
ఇంక ఇంటికైతే పోతున్నామండి. పిల్లలు అయితే ఉదయం టిఫిన్ చేశారు కదా, పాపం ఆకలి అంటున్నారు, అందుకని చెప్పేసి ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. ఇంక ఇంటికైతే వెళ్తున్నామండి. పిల్లల పని కూడా అయిపోయింది. అడుగోవాడు కూర్చున్నాడు శుభ్రంగా.
బాగా పారింది నీళ్ళు.
ఓకే అండి, బాయ్.